హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. anganwadi నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థులందరికీ శుభవార్త. గత కొంతకాలంగా anganwadi నోటిఫికేషన్ ఎప్పుడెప్పుడా అని అయితే మనం ఎదురు చూడడం జరుగుతుంది. అయితే anganwadi నోటిఫికేషన్ కన్నా ముందు ఈ యొక్క anganwadi సెంటర్లలో విద్యా వాలంటీర్లని అదేవిధంగా ఆయాలనైతే నిర్మించుకునేటటువంటి పూర్తి కసరత్తుని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే చేయడం జరుగుతుంది. ఈ యొక్క వాలంటీర్లకి ఎనిమిది వేల రూపాయల జీతాన్ని ఫైనల్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆయాలకి ఆరు వేల రూపాయల జీతాన్ని అయితే ఫైనల్ చేస్తున్నట్లుగా ప్రముఖ దినపత్రికలో మనకైతే ఈ యొక్క వార్తా ప్రకటన రావడం జరిగింది. ఈ యొక్క సమాచారానికి సంబంధించి పూర్తి వివరాలని నేను మీకు ఈ వీడియోలో అందిస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. పూర్తి వివరాలు అయితే మీకు అందుతాయి. అసలు వీరి యొక్క ప్రాముఖ్యత ఏంటి, వీరు చేయాల్సినటువంటి వర్క్ ఏంటి, ఈ యొక్క పోస్టులని ఏ విధంగా ఫిల్ చేస్తారు అనేటటువంటి అన్ని విషయాలని మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా కంటిన్యూ చేయండి. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఈ వీడియోకి లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ప్రముఖ దినపత్రికని మనం చూసినట్టయితే జిల్లాకి ముప్పై బడుల్లో ప్రీ ప్రైమరీ అని చెప్పేసి కనిపిస్తుంది. anganwadi కేంద్రాలున్న పాఠశాలలే ఎంపిక అని చెప్పేసి కూడా ప్రముఖ దినపత్రికలో వార్తా ప్రకటన రావడం అయితే జరిగింది. రాష్ట్రంలో ప్రతి జిల్లాలోని ముప్పై ప్రభుత్వ పాఠశాలల్లో పూర్వ ప్రాథమిక తరగతులు ప్రీ ప్రైమరీ నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. anganwadi కేంద్రాలున్న ప్రభుత్వ పాఠశాలల ప్రాంగణాలను అందుకు ఎంపిక చేయనుంది. ఇక్కడ అంగన్వాడీలు ఎక్కడైతే ఉన్నాయో ఉన్నటువంటి చోటనే ఈ యొక్క ప్రీ ప్రైమరీ స్కూళ్ళనైతే ఎంపిక చేయాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచన చేయడం జరుగుతుంది. ప్రీ ప్రైమరీ తరగతులను ప్రారంభిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించిన నేపథ్యంలో విద్యాశాఖ, మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారులు సుదీర్ఘంగా చర్చించారు. నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ తరగతులని ప్రవేశపెట్టేందుకు ఎలాంటి చర్యలు తీసుకోవాలి? ఇక్కడ ప్రీ ప్రైమరీ అంటే ఏంటి అంటే ప్రైవేట్ పాఠశాలల్లో ఉన్నట్టుగానే నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ తరగతులు ఏవైతే ఉంటాయో వాటిని ప్రభుత్వ పాఠశాలల్లో కూడా తీసుకురావాలి అని చెప్పేసి anganwadi కేంద్రాలు ఉన్న చోట ఈ యొక్క nursery, L K G, U K G, pre primary తరగతులని బోధించాలి అని చెప్పేసి అయితే నిర్ణయించడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఇంప్లిమెంటేషన్ ఈ రా జిల్లాలోని ముప్పై పాఠశాలల్లో తొలుతగా ఓపెన్ చేయాలి అని చెప్పేసి భావించినప్పటికీ అది కుదరకపోవడంతో మనకి రాష్ట్రం మొత్తం మీద కూడా పైలట్ ప్రాజెక్టు కింద రెండు వందల పది పాఠశాలలను అయితే ఓపెన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ క్లియర్గా anganwadi సెంటర్లు ఉన్న చోట మాత్రమే ఓపెన్ చేస్తాము అని చెప్పేసి అయితే చెప్తున్నారు. దీనికి సంబంధించి ఇంకా వివరాలు చూసుకున్నట్టయితే మనకి టెట్ పాస్ అయి ఉన్నటువంటి వారికి, టీచర్ ట్రైనింగ్ అనేది కంప్లీట్ చేసుకొని ఉన్నటువంటి వారికి ఈ వీళ్ళనైతే తీసుకునేటటువంటి అవకాశం ఉన్నట్టుగా మనకి తెలుస్తుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, పేపర్ ప్రకటనలో కూడా ఇవ్వడం జరిగింది. విద్యా వాలంటీర్లని నియమించాలని విద్యాశాఖ భావిస్తుంది. వారు ఇంటర్తో పాటు డిఈడి చదివి ఉంటారు, ఇంకా టెట్ పాస్ అయి ఉంటారు. ఇక్కడ ఇంటర్, డిఎడ్, టెట్ పాస్ అయి ఉన్నటువంటి వారికైతే ఈ విద్యా వాలంటీర్గా తీసుకునేటటువంటి అవకాశం ఉంది. ఆయాలకైతే ఇంటర్ పాస్ అయి ఉంటే తీసుకునేటటువంటి అవకాశం కనిపిస్తుంది. అయితే వీరి జీతానికి సంబంధించి కూడా ప్రముఖంగా మెన్షన్ చేశారు. ఈ విద్యా సంవత్సరం నుంచి కొత్తగా ప్రారంభిస్తున్న ప్రీ ప్రైమరీ తరగతుల కోసం నియమించుకోనున్న విద్యా వాలంటీర్కి నెలకి రూపాయలు ఎనిమిది వేలు, ఆయాకి రూపాయలు ఆరు వేల చొప్పున గౌరవ వేతనంగా ఇవ్వాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. తాజాగా రెండు వందల పది ప్రాథమిక పాఠశాలల్లో పూర్వ ప్రాథమిక విద్యను ప్రవేశపెడుతున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. వీటిలో ఒక వాలంటీరు, ఒక ఆయాని నియమించనున్నారు. అంటే రెండు వందల పది పాఠశాలలకి ఇంటూ రెండు చొప్పున నాలుగు వందల ఇరవై పోస్టులైతే ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో నియమించేటటువంటి అవకాశం మనకి కనిపిస్తుంది. చిన్నారులకి అవసరమైన కుర్చీలు తదితర వాటిని ఒక్కో పాఠశాలకి రూపాయలు లక్షన్నర ఖర్చు చేయనున్నారు. రెండు వందల పది ప్రీ ప్రైమరీ తరగతులకి కేంద్ర విద్యాశాఖలోని సమగ్ర శిక్ష ప్రాజెక్టు ఆమోదిత మండలి అనుమతి తెలిపినందున ఆ ప్రాజెక్టు కింద రాష్ట్రానికి కేటాయించిన రూపాయలు పద్నాలుగు వందల ఎనభై ఆరు కోట్ల నుంచే వినియోగించాల్సి ఉంటుంది. సమగ్ర శిక్షలో కొన్ని కార్యక్రమాలకి కేటాయించిన నిధుల్లో కోత విధించారు. ఆ మొత్తాన్ని ప్రీ ప్రైమరీ తరగతులకి వినియోగించనున్నారని సమాచారం. ఇక్కడ ఈ యొక్క పోస్టులకి వాలంటీర్లకి ఎనిమిది వేలు, ఆయాలకి ఆరు వేల రూపాయలనైతే ఫైనల్ చేశారు. అదేవిధంగా ఈ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించి కూడా ఇంటర్తో పాటు D E D cum TET teacher eligibility test ఉంటుంది. అది పాస్ అయినటువంటి వారిని తీసుకునేటటువంటి అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. అదేవిధంగా ఆయాలకి ఇంటర్ పాస్ అయినటువంటి వారిని తీసుకునేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే ఇది ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాలి, ఎప్పుడు నియమిస్తారు అనేటటువంటి ఈ రెండు ఇన్ఫర్మేషన్స్ అయితే ఇంకా మనకి ప్రభుత్వం దగ్గర నుండి క్లారిటీ రాలేదు. అది రాగానే నేను మీకు వీడియో రూపంలో వెంటనే అందించడం జరుగుతుంది. ఆ వీడియో మిస్ అవ్వకుండా మీ వరకు రీచ్ కావాలి అనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు టాపిక్. ఇలాంటి మరో టాపిక్తో నేను మీ ముందుకు వస్తాను. Thank you friends, thank you very much.